రాష్ట్రవ్యాప్తంగా పింఛన్ల పంపిణీ పండుగ వాతావరణంలో సాగింది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందజేశారు. మేళతాళాలు, మంగళహారతులు, పూలతో ప్రజాప్రతినిధులను ఘనంగా స్వాగతించారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని మొదటి నెలల్లోనే అమలు చేయడం పట్ల పింఛన్దారులు ఆనందం వ్యక్తం చేశారు.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో దివ్యాంగురాలు సీమా ఫర్వీన్ కు మంత్రి కొల్లు రవీంద్ర పింఛన్ అందజేశారు. 100% అంగవైకల్యం ఉన్నా వైకాపా ప్రభుత్వం విద్యుత్ బిల్లు 300 యూనిట్లు దాటిందని ఆమెకు పింఛన్ నిలిపివేసింది. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబును సీమా ఫర్వీన్ కలవగా అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ పునరుద్ధరిస్తామని హామీ ఇవ్వడమేగాక అప్పట్లో సీమా ఫర్వీన్తో చంద్రబాబు సెల్ఫీ దిగారు. చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు తొలి పింఛన్ 15,000 రూపాయలను మంత్రి కొల్లు రవీంద్ర ఆమె కుటుంబానికి అందజేశారు. పెనమలూరులో ఎమ్మెల్యే బోడె ప్రసాద్ పింఛన్దారులతో పాటు ఇంట్లో కిందే కూర్చొని వారికి నగదు అందజేశారు. అవనిగడ్డలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ వర్షంలోనూ ఇంటింటికి వెళ్లి పింఛన్ అందజేశారు. బాపట్ల జిల్లా రేపల్లెలో పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ చేపట్టారు. మంత్రి అనగాని సత్యప్రసాద్ లబ్ధిదారులకు నగదు అందజేశారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం అడవిపాలెంలో వృద్ధులు, వితంతువులకు మంత్రి రామానాయుడు పింఛన్లు పంపిణీ చేశారు. జీవిత చరమాంకంలో ఉన్న పెద్దలకు ఎంత సాయం చేసినా తక్కువేనంటూ లబ్ధిదారుల కాళ్లను మంత్రి కడిగారు. నూజివీడులో సామాజిక పింఛన్లను మంత్రి కొలుసు పార్థసారథి పంపిణీ చేశారు. కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పింఛన్ పంపిణీ చేయగా కొత్తూరులో ఓ దివ్యాంగురాలు తనకు ఇచ్చిన 6,000లో సగం అమరావతికి విరాళంగా ఇచ్చారు. తూర్పు గోదావరి జిల్లా గోపారంలో మంత్రి కందుల దుర్గేష్ లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు.
మనవాళ్ళు అంటుండే నేను కూడా మామూలుగా ఎట్లా మీలాంటి వాళ్ళు సేవ చేయడం మాకు అదృష్టం, మీకు సేవ చేసే భాగ్యం. అమ్మా
నేను కృతజ్ఞత కలిగి నేను 6,000 పెన్షన్ లో 3,000 ఇస్తున్నానండి అమరావతి అభివృద్ధికి. ఎందుకంటే మనం అభివృద్ధి చెందకపోయినా మా పిల్లలు అభివృద్ధి చెందుతారని చెప్పి నేను విరాళంగా 3,000 ఇస్తున్నానండి మన సార్.
శ్రీకాకుళం జిల్లా వాండ్రాడలో వేకువజామునే ఇంటింటికి వెళ్లి వృద్ధులు, వికలాంగులకు మంత్రి అచ్చెన్నాయుడు పింఛన్లు పంపిణీ చేశారు. వాలంటీర్ వ్యవస్థ లేకున్నా పింఛన్లు పంపిణీ చేయొచ్చని గతంలో తాము చెప్పినా వినకుండా వృద్ధులను ఎండలో రప్పించి జగన్ వారి ప్రాణాలు తీశారని అచ్చెన్న మండిపడ్డారు. ఇచ్చిన మాట ప్రకారం పింఛన్ల సొమ్ము పెంచి అందజేసినట్లు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి అన్నారు. మంత్రి స్వగ్రామం కవిరిపల్లిలో పింఛన్దారుల ఇళ్లకు వెళ్లి నగదు అందజేశారు.
ఒక్కసారి డబుల్ చేశాం, 3000 వచ్చేది మొన్నటి వరకు. ఈ నెల నుంచి ప్రతి నెల ఇదే టైంకి నీ ఇంటికి తెచ్చి 6000 రూపాయలు ఇస్తారు. ఇదిగో డబ్బులు 6000 రూపాయలు పట్టుకో, డబ్బులు పట్టుకో.
సర్పంచ్ సార్.
సర్పంచ్.
రాయలసీమ వ్యాప్తంగా పెద్ద ఎత్తున పింఛన్ల పంపిణీ చేపట్టారు. నంద్యాలలో మంత్రి ఫరూక్ వృద్ధులకు పింఛన్ పంపిణీ చేశారు. కర్నూలు జిల్లా బనగానపల్లెలో ఉదయం 6 గంటలకే మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి పింఛన్లు ఇచ్చారు. సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో మంత్రి సవిత లబ్ధిదారులకు పింఛన్ అందజేశారు. ఉరవకొండ మండలం కౌకుంట్లలో మంత్రి పయ్యావుల కేశవ్ లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి స్వయంగా పింఛన్లు అందించారు. ధర్మవరంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, తెదేపా నేత పరిటాల శ్రీరామ్తో కలిసి పింఛన్ల పంపిణీ చేపట్టారు. మంత్రికి గజమాలతో స్థానికులు స్వాగతం పలికారు.